హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, నిన్నటి రోజున నేను మీకు LN Developers వాళ్ళు అందిస్తున్న ఒక Binary Working Plan గురించి మీకు తెలియజేయటం జరిగింది. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి, ఇది కంప్లీట్గా వర్కింగ్ ప్లాన్. మనం పని చేసుకుంటేనే డబ్బులు వస్తాయి. మనం ఈ మధ్యకాలంలో చేస్తున్న ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లాంటిది కాదు, కంప్లీట్గా వర్కింగ్ ప్లాన్. ఓకేనా? కేవలము తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే కదా, రిజిస్ట్రేషన్ చేసుకుని యాక్టివేట్ చేసేసుకుందాము అని గనక మీరు భావిస్తే, భావించి మీరు ఎటువంటి వర్క్ చేయకపోతే ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు వేస్ట్ అవుతాయి, వృధా అయిపోతాయి. కాబట్టి ఆ తప్పు ఎవరు చేయకండి. మీదైనా డబ్బే, నాదైనా డబ్బే. ఓకేనా? కాబట్టి వందకి వంద శాతము మీరు పని చేసుకుంటాను పని చేసుకుంటాము అని అనుకుంటేనే రిజిస్టర్ చేసుకోండి, ఎవరికి వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? సో ఈరోజు ఈ వీడియోలో మనము LN Developers వాళ్ళు అందిస్తున్న ఈ ఆపర్చునిటీలో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా ఎవరికి వాళ్ళు సొంతగా ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ ఇవి ఉంటాయి కదా, కేవైసీ తాలూకు డీటెయిల్స్, ఇవన్నీ ఇవన్నీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో మనము చేసి చూద్దాము. ఓకేనా? ముందుగా రిజిస్ట్రేషన్ ముందుగా రిజిస్ట్రేషన్ ఈ రిజిస్ట్రేషన్ అనేది చాలా సింపుల్ అండి. మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉపయోగపడే ఇన్విటేషన్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఓకేనా? వాటిని వినియోగించుకొని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు పొందుపరచవలసిన విషయాలు మూడే మూడు. ఒకటి, బ్యాంక్ అకౌంట్ ప్రకారం మీ పేరు ప్రాపర్గా బ్యాంక్ అకౌంట్ ఎలా ఉందో అలా మీ పేరు, మీ ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబరు, ఇవి మూడు మాత్రమే మీరు ఫిల్ చేయాల్సింది. ఫిల్ చేసి సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసేస్తే ఆటోమేటిక్గా మీ పేరు పైన ఐడి అనేది క్రియేట్ అవుతుంది, ఒక స్క్రీన్ షాట్ వస్తుంది. ఓకేనా? ఒక ఒక సబ్మిట్ చేయంగానే ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇనిషియల్గా మీ ఐడి నెంబరు అండ్ పాస్వర్డ్ ఇవి రెండు వాళ్ళే ఇస్తారు. ఓకేనా? ఈ రెండిటితో మీరు లాగిన్ అవ్వాలి. ఓకేనా? లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీకు నచ్చిన పాస్వర్డ్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇది మెంబర్షిప్ ఫాము. ఓకేనా? మెంబర్షిప్ ఫామ్ ఏం లేదు, జస్ట్ బ్యాంక్ ప్రకారం మీ పేరు, ఇవి మూడు మీరు ఫిల్ చేస్తే చాలు. ఓకేనా? ఫిల్ చేసేసి సబ్మిట్ కొడితే చాలు, ఆటోమేటిక్గా మీ రిజిస్ట్రేషన్ అనేది పూర్తయిపోతుంది. పూర్తయ్యి మీకు ఒక సమాచారం వస్తుంది, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ స్క్రీన్ షాట్లో మీ LN Developers లో లాగిన్ అవడానికి ఉపయోగపడే మీ ఐడి నెంబరు అండ్ పాస్వర్డ్ రెండు ఉంటాయి. ఇనిషియల్గా పాస్వర్డ్ వాళ్ళే ఇస్తారు, ఆ తర్వాత మీరు దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి, వన్స్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకొని ఇక్కడ L N D I N D I A L N D India dot com అని కొట్టండి. సింపుల్గా ఏమొచ్చింది చూడండి, ఇక్కడ ఏమొచ్చింది చూడండి, ఇక్కడ welcome to Lakshmi Narasimha developers. ఓకేనా? L N D India dot com అని టైప్ చేసేసి ఎంటర్ చేయండి. ఓకేనా? మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, లైన్స్ని క్లిక్ చేయండి. రైట్ సైడ్ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, లైన్స్ని క్లిక్ చేస్తే ఇంకో ఇక్కడ అడుగు భాగంలో మెంబర్ లాగిన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీకు వచ్చిన స్క్రీన్ షాట్లో మీ యూజర్ నేము, లక్ష్మీ డెవలపర్స్ వాళ్ళది మీకు ఇచ్చిన యూజర్ నేము అండ్ వాళ్ళు బై డిఫాల్ట్గా ఇచ్చిన పాస్వర్డ్, ఆ రెండింటితో మీరు ఇక్కడ లాగిన్ అవ్వచ్చు. ఓకేనా? సో వన్స్ మీరు లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది, మీ హోమ్ పేజీ. ఓకేనా? ఇక్కడ చూడండి, స్టేటస్ ఐడి స్టేటస్ ఇన్యాక్టివ్. ఓకేనా? ఇంకా యాక్టివేట్ అవ్వలేదు. సో ఇప్పుడు మనము ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలో చూసాము అండ్ అలాగే లాగిన్ ఏ విధంగా చేసుకోవాలో చూసాము. సో ఇప్పుడు మనము యాక్టివేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది ఒకసారి చూద్దాము. సో ఈ యాక్టివేషన్ కోసము మీరు ఎవరిని సంప్రదించాల్సిన అవసరం లేదు, మీకు మీరు ఓన్గా యాక్టివేషన్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? అది ఎలాగో అంటే, సో వీళ్ళు బ్యాక్ ఎండ్లో రోజర్ పే అనే ఒక సర్వీస్ ప్రొవైడర్తో టైఅప్ అయ్యారు, రోజర్ పే. ఓకేనా? తద్వారా ఏమవుతుందంటే మీరు డైరెక్ట్గా మీ యూపీఐ ద్వారా పేమెంట్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు మీ యూపీఐ ద్వారా. ఓకేనా? నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో త్రీ లైన్స్ ఉన్నాయి కదా, దీని దగ్గరికి వెళ్ళండి. సో అందరికీ ఈజీగా అర్థం అవటానికి ఇక్కడ చూడండి, యాక్టివేట్ అకౌంట్ అనే బద యాక్టివేట్ అకౌంట్ అనే ఆప్షన్ని బ్లింకింగ్ బ్లింకింగ్ మోడ్లో పెట్టారు. ఓకేనా? బ్లింకింగ్ మోడ్లో పెట్టారు. ఓకేనా? సో సో that వల్ల ఏమవుతుంది ఉపయోగము, ప్రతి ఒక్కరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఓకేనా? సో యాక్టివేట్ అకౌంట్ ఉంది కదా, దీని దగ్గరికి వెళ్ళండి. వెళ్తే ఇక్కడ మీ ఐడి నెంబరు, ఇందాక మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఐడి నెంబర్ వచ్చింది కదా, ఆ ఐడి నెంబర్ని ఫస్ట్ బాక్స్లో ఎంటర్ చేయండి. ఎప్పుడైతే మీరు ఐడి నెంబర్ ఎంటర్ చేసేస్తారో ఆటోమేటిక్గా కింద పేరు అనేది రావటం జరిగింది. ఓకేనా? సో ఆ రెండింటిని ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత కింద రెడ్ కలర్ సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ బాక్సు, దాన్ని కొట్టేయండి. కొట్టేస్తే మీకు ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా కనెక్ట్ అయ్యింది. ఎప్పుడైతే మీరు సబ్మిట్ కొడతారో అక్కడ మీకు పైన పాపప్ పడుతుంది సబ్మిట్ అని, are you sure అని. సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టంగానే మీ వివరాలన్నీ కనిపిస్తాయి. కనిపించిన తర్వాత కింద ప్రొసీడ్ విత్ పేమెంట్ గేట్వే అని ఉంటుంది. ఓకేనా? ఒక ఆప్షన్ ఉంటుంది, ప్రొసీడ్ విత్ పేమెంట్ గేట్వే అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది కింద అడుగు భాగంలో. ఆ ఆప్షన్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీ మొబైల్లో ఉన్న యూపీఐ యాప్స్ అన్నీ కనిపిస్తాయి. ఓకేనా? సో మీరు దేని ద్వారా పే చేయాలనుకుంటున్నారో దాని ద్వారా పే చేసేయచ్చు. ఓకేనా? మీకు పేమెంట్ కంప్లీట్ అయిపోయిన ఒక one minute or two minutes ఆటోమేటిక్గా మీ ఐడి అనేది యాక్టివేట్ అయిపోతుంది. సో మీరు ఎవరికి కూడా సమాచారం అందించాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీరు ఎవరికి కూడా సమాచారం అందించాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మీ ఐడి అనేది యాక్టివేట్ అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఎప్పుడైతే మీరు ప్రొసీడ్ విత్ పేమెంట్ గేట్వే అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో ఇంకో ఇలా కనిపిస్తాయి మీకు పేమెంట్ గేట్వే ఇలా కనపడుతుంది. ఓకేనా? U P I, debit card, credit card, లేదంటే నెట్ బ్యాంకింగ్, ఇట్లా మీకు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఓకేనా? మీరు దేని ద్వారా పే చేయాలనుకుంటే దాని ద్వారా పే చేయొచ్చు. నేను యూపీఐ సెలెక్ట్ చేసుకుంటున్నా. ఓకేనా? నేను నావీపే సెలెక్ట్ చేసుకున్నాను. ఆటోమేటిక్గా నావీపే ద్వారా పేమెంట్ అనేది కంప్లీట్ చేస్తున్నా. ఓకేనా?
చూడండి, పేమెంట్ సక్సెస్ఫుల్. ఓకేనా? ఇప్పుడు ఆటోమేటిక్గా ఇదే వెబ్సైట్ కనెక్ట్ అయిపోయింది, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా తిరిగి మళ్ళీ మన అదే హోమ్ పేజ్ ఉంది కదా, హోమ్ పేజ్కి వచ్చేస్తుంది. ఓకేనా? చూసారు కదా, Activation processed successfully, activation processed successfully. ఓకేనా? సో మళ్ళీ మీరు ఒకసారి డాష్ బోర్డ్ దగ్గరికి వెళ్ళండి. ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఇన్యాక్టివ్ అని ఉంది, మీరు చూసారు కదా, ఇంతకుముందు ఇన్యాక్టివ్ ఉంది. ఓకేనా? ఇప్పుడు యాక్టివేట్ అయ్యింది. ఇంతకుముందు యాక్టివేషన్ డేటు టైము ఏమీ లేవు, ఇప్పుడు యాక్టివేషన్ డేటు టైము కూడా రావటం జరిగింది. ఓకేనా? సో ఇట్లా మీరు ఎవరికి వాళ్ళు యాక్టివేషన్ చేసేసుకోవచ్చు. యాక్టివేషన్ అయిపోయిన వెంటనే మీ ఇన్విటేషను మీరు నెక్స్ట్ మీ మీ ఫ్రెండ్స్ ఇన్వైట్ చేయడానికి ఉపయోగపడే మీ లెఫ్ట్ ఇన్విటేషను, రైట్ ఇన్విటేషన్ కూడా ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతాయి. ఓకేనా? సో ఇప్పుడు మళ్ళీ మీ లెఫ్ట్ సైడ్లో ఉన్న త్రీ లైన్స్ దగ్గరికి వెళ్ళండి. ఒక్కసారి ఈ ఆప్షన్స్ అన్నీ ఒకసారి one by one one by one open చేసి చెక్ చేయండి. ఎందుకు అంటే అది మన కనీస బాధ్యత. అంటే మనం ఒక సంస్థలో పనిచేస్తున్నప్పుడు ఎక్కడ ఏ ఆప్షన్ ఉంది, మన టీం ఎక్కడ కనపడిద్ది, మనము విత్డ్రాల్కి బ్యాంక్ డీటెయిల్స్ ఎక్కడ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకొని పొందుపరచాలన్నమాట. ఓకేనా? ఇక్కడ మేనేజ్ ప్రొఫైల్ ఉంది కదా, మేనేజ్ ప్రొఫైల్లోకి వెళ్ళి అక్కడున్న మేనేజ్ ప్రొఫైల్ దగ్గరికి వెళ్ళేసి ఇంకోండి edit profile and update K Y C, ఇవి రెండు కూడా కంప్లీట్ చేయండి. ఇవి రెండు కూడా కంప్లీట్ చేయండి. ఓకేనా? అప్డేట్ కేవైసీలో మీరు Aadhaar card front, Aadhaar card back, PAN card, మీ బ్యాంక్ పాస్ పుస్తకం ఫస్ట్ పేజీ, ఇవన్నీ కూడా మీరు ఫొటోస్ అప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి అవన్నీ కంప్లీట్ చేయండి. తర్వాత ఎప్పుడైతే మీరు యాక్టివేట్ అయిపోతారో అప్పుడు మీకు ఒక welcome letter వస్తుంది, మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మీ ఐడి కార్డు మీ ఐడి కార్డు కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎప్పుడైతే మీరు ప్రొఫైల్లో మీ ఫోటో అవన్నీ ప్రొఫైల్లో కానీ అప్డేట్ కేవైసీలో కానీ, ఓకేనా, అవన్నీ మీరు పెట్టేస్తారో ఆటోమేటిక్గా మీ ఐడి కార్డు కూడా జనరేట్ అయిపోతుంది. దాన్ని కూడా మీరు మీ వర్కింగ్ పర్పస్కి మీరు వినియోగించుకోవచ్చు. ఓకేనా? ఇది అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి అంటే మేము వర్క్ చేసుకుంటాము అని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై హింద్.